ఓకే తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారు. మా ఆడబిడ్డలైతే పెద్ద సంఖ్యలో వచ్చారు, చాలా హుషారుగా ఉన్నారు. నేను చాలా సార్లు విశాఖపట్నం వచ్చాను, గాజువాక వచ్చాను, కానీ ఈరోజు మీ అభిమానం చూస్తా ఉంటే నాకు ఏమాత్రం అనుమానం లేదు, గెలవబోయేది ఎన్డీఏ కూటమి. మొట్టమొదటిసారిగా పార్లమెంట్ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కూటమి బలపరుస్తున్న అభ్యర్థి భరత్ గారు, మీ అందరి అభిమాన నాయకుడు పల్లా శ్రీనివాసరావు గారు, ఏదైనా పట్టుకుంటే పట్టు వదలని విక్రమార్కుడుగా పోరాడుతున్నటువంటి పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడిని ఈయన అడ్డమున్నాడు, అన్ని విషయాల్లో ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడని ఆయన కట్టిన కాంప్లెక్స్ కూలిస్తే పర్వాలేదు, నష్టం వచ్చినా సరే ఎనిక్కి బోనని దూసుకొని మీకోసం పోరాడుతున్నటువంటి పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి. ఆయన వంతు మీకోసం పోరాడాడు, ఇప్పుడు మీ వంతు వచ్చింది. అఖండ మెజారిటీతో గెలిపిస్తామని మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మరొక్కసారి అభినందించాలి. అదే మరిగా ఇక్కడ నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా శుక్రవారం ప్రొక్లైన్ రెడీగా ఉన్నా మీ ఇల్లు కూల్చేయడానికి, నా ఇల్లు పోయినా రోడ్డు మీద ఉంటా, నా షాపును కూల్చినా పర్వాలేదు, ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమంగా చేసుకుని 5 ఏళ్లు రాజీ లేని పోరాటం చేసిన నా ప్రాణ సమానమైన కుటుంబ సభ్యులందరికీ, భరత్ కూడా ఇంత మునిపే చెప్పాడు, కడాన ఒక బ్రహ్మాండమైన ఇన్స్టిట్యూషన్ అది గీతం యూనివర్సిటీ. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ మెచ్చుకున్న యూనివర్సిటీ. ఇక్కడ చదువుకుని దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి యూనివర్సిటీలో బిల్డింగ్లు కొట్టేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి ఇక్కడ జన సైనికులను చూస్తున్నా, ఎంతో ఉత్సాహంగా ఉన్నారు.
జనసేనాని కూడా పవన్ కళ్యాణ్ గారైతే ఎప్పుడూ రాష్ట్రం రాష్ట్రం అని ఆలోచించే వ్యక్తి, రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందరికంటే ముందు బయట వచ్చాడు. ఒకే మాట చెప్పాడు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలడానికి వీలు లేదు, ఈ రాష్ట్రాన్ని వైసీపీ విముక్త రాష్ట్రంగా తయారు చేయడం చాలా అవసరమని చెప్పిన నాయకుడు, బాధ్యతతో ప్రవర్తించిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ పార్టీ ప్రతినిధి అయినటువంటి కోన తాతారావు గారు, ఇక్కడున్న జన సైనికులను చూస్తున్నా నేను. జన సైనికులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అలాంటి జన సైనికులందరినీ మరొక్కసారి అభినందిస్తున్నా. ఇంకొక పక్క బీజేపీ, ఇక్కడే నరసింహరావు గారు ఉన్నారు, ముందరంతా బీజేపీ కార్యకర్తలు నాయకులు ఉన్నారు. ఈ దేశాన్ని ప్రపంచ పటంలో గుర్తింపు తెచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, 2047కి ఒక విజన్ తయారు చేసి ప్రపంచంలో అగ్రస్థానాల్లో భారతదేశాన్ని పెట్టాలని, భారతీయులంటే ప్రపంచంలో ఏంటో చాటి చెప్పిన ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆయన తరపున బీజేపీ నాయకులు కార్యకర్తలు ఇక్కడున్నారు. మేమందరం ఒకటయ్యామంటే ఇక్కడుండే ప్రజానీకం మీరు ఆలోచించాలి. ఒక కూటమిగా మీ దగ్గరకు వచ్చాం. మా ఆలోచన ఒకటి, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. దీనికి మేమందరం కూడా ఒకటై మీ దగ్గరకు వచ్చాం. మావి మూడు జెండాలు, కానీ అజెండా ఒకటే. ఆ అజెండా సంక్షేమం, అభివృద్ధి, ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా మేము మీ ముందరకు వచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికే నేను ప్రజాగళంలో 34 మీటింగ్లు పెట్టి 35వ మీటింగ్ గాజువాకు వచ్చాను. మీ ఉత్సాహం చూస్తున్నా. ఇక్కడే కాదు, ఎక్కడ పోయినా కూడా వన్ సైడ్ ఎలక్షన్స్ ఉన్నాయి. నెత్తిన పెట్టుకున్న కుంపటి ఎప్పుడు వదిలించుకుందామని మే 13వ తారీఖు కోసం మీరందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఒకటే హామీ ఇస్తున్నా, రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి ఇంటికి మీ భవిష్యత్తు మాత్రం ఉజ్వల భవిష్యత్తుగా తయారు చేసే బాధ్యత మాది.
నేను ఒకసారి 83లో చూశాను ఇంత ఉత్సాహం మీలో, 94లో చూశాను, ఈరోజు 2024లో అంతటి ఉత్సాహం చూస్తున్నా, ప్రభుత్వం పైన కూడా అంత వ్యతిరేకత చూస్తున్నా. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను, ఈరోజు ఉత్తరాంధ్రను చూస్తే నాకు చాలా అభిమానం. మంచి వాళ్ళుండే ప్రాంతం ఈ ఉత్తరాంధ్ర, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఎక్కువ సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా విశాఖపట్నాన్ని ఒక ఆర్థిక రాజధానిగా తయారు చేయాలని, ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేయాలని, ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు రావాలని, ఇది అనుకూలమైన ప్రదేశాన్ని ముందుకు పోయాం. నేను అందుకే హుద్హుద్ వచ్చినప్పుడు మీరు చూశారు, హుద్హుద్ వస్తే అందరికంటే ముందు వచ్చిన వ్యక్తిని నేనే ఇక్కడికి, అవునా కాదా ఒక్కసారి గుర్తు చేసుకోండి. హుద్హుద్ ఎంత తీవ్రంగా వచ్చిందో అంత తొందరగా నేను ఇక్కడికి వచ్చా. వస్తే చూసి వెళ్ళిపోలేదు, నేను ఇక్కడే మకాం పెట్టాను. 10 రోజులు ఇక్కడే ఉన్నా, బస్సులోనే ఉన్నా. మళ్ళా విశాఖపట్నాన్ని పూర్తిగా పునర్నిర్మాణం చేసిన తర్వాత, మీరందరూ మామూలు స్థాయికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వదిలిపెట్టిపోయాను. అది నాకు మీ మీద ఉండే ప్రేమ, అభిమానం అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ ప్రేమ 2019లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినా విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ గెలిచింది, గెలిపించారు మీరు. ఈ రోజు నేను చూస్తున్నాను, నాకు అనుమానమే లేదు, విశాఖపట్నంలో ఒక పార్లమెంటు, 7 అసెంబ్లీలు మనమే గెలుస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ రోజు ఒక ధ్యేయం పెట్టుకున్నాను, విశాఖపట్నం హుద్హుద్ కంటే ముందు, విశాఖపట్నం హుద్హుద్ తర్వాత అనే ధ్యేయం పెట్టుకొని అభివృద్ధి చేశా. IT కంపెనీలు తీసుకొచ్చాను, పరిశ్రమలు తీసుకొచ్చాను. ఇంకో పక్క మీరు చూస్తే ఎక్కడికక్కడ ఏ సదస్సు పెట్టినా విశాఖపట్నంలో పెట్టాను. ఇవన్నీ అభివృద్ధి చేశా. ఈ రోజు నేను అడుగుతున్నా, ఇక్కడ మీరు చూస్తే ఒక టూరిజం హబ్గా, ఒక IT హబ్గా, ఒక పరిశ్రమల కేంద్రంగా అనేక కార్యక్రమాలు చేసి, ఇప్పుడే భరత్ గారు చెప్పినప్పుడు మెడ్టెక్ జోన్ ఇక్కడనే పెట్టాను. 200 ఎకరాలు ఇచ్చాను. కనీసం 10,000 15,000 మంది అక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చారు.
ఏదైనా సరే మెడికల్ ఎక్విప్మెంట్ మొత్తం మ్యానుఫ్యాక్చర్ చేయడానికి దేశంలోనే మొట్టమొదటిసారిగా మెడ్టెక్ పార్క్ తీసుకొచ్చాం. అది బ్రహ్మాండంగా రాణిస్తా ఉంది. అలాంటి కార్యక్రమాలు చేసి ఇక్కడ ఏదైతే ఐఐఎం తీసుకొచ్చాం, కొన్ని యూనివర్సిటీ తీసుకొచ్చాం, పెద్ద ఎత్తున ఇవన్నీ అభివృద్ధి చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఒకప్పుడు పరిశ్రమల కేంద్రంగా విశాఖపట్నాన్ని చేశాం. ఏం తమ్ముళ్ళు, ఇప్పుడు విశాఖపట్నం గంజాయి కేంద్రంగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా అని అడుగుతున్నాను. మొన్ననే మీరు చూశారు, విశాఖపట్నం పోర్టు ద్వారా 25,000 కేజీల డ్రగ్స్ ఇంపోర్ట్ చేస్తా ఉంటే పట్టుబడ్డారు. నేను అడుగుతున్నా, ప్రభుత్వ సహకారం లేకపోతే ఎవరికైనా ధైర్యం ఉంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరన్నా చేయగలుగుతాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో దోష అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా మా ఆడబిడ్డలందరికీ, మా తమ్ముళ్ళకు కూడా, కుటుంబ పెద్దలందరికీ. మొన్న మా సెక్యూరిటీ సిబ్బంది ఒక అతను వచ్చి నాకు చెప్పాడు, ఒక స్టోరీ ఒకటి చెప్పాడు. ఇది వాస్తవంగా జరిగిన కథ. ఇది విజయవాడలో ఒక కుటుంబం, చిన్న కుటుంబం, చేనేత మనం ఏదైతే సెలూన్ పెట్టుకొని బతుకుతున్నాడో ఒక వెనుకబడిన వర్గాల వ్యక్తి. భార్య ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంది. ఇద్దరు కలిసి 25-30 వేల రూపాయలు డబ్బులు సంపాదిస్తారు. సంపాదించే క్రమంలో వాళ్ళకు ఒకే అబ్బాయి, 8వ తరగతి చదువుతున్నాడు. ముగ్గురు ఆనందంగా ఉన్నారు. కానీ ఆ కాలనీలో కొంతమంది గంజాయి తెచ్చారు. ఈ అబ్బాయికి కూడా అలవాటు చేశారు. గంజాయికి బానిస అయిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఇంట్లోనే డబ్బులు తీసుకోవడం మొదలుపెట్టాడు. ఎవరి డబ్బులు తీసుకుని అడిగితే ఆ అబ్బాయి సమాధానం చెప్పలేదు. కానీ మొత్తం ఎంక్వైరీ చేస్తే ఆ అబ్బాయి గంజాయికి అలవాటు పడ్డారని తల్లిదండ్రులు గుర్తించారు. ఏం చేయాలో చూశారు. అప్పటికే చేయి దాటిపోయింది. ఆ అబ్బాయిని తీసుకుని హైదరాబాద్ లో నేరుగా తీసుకు ఒక హాస్పిటల్లో పెట్టి, ఏదైతే గంజాయికి అలవాటు పడినప్పుడు మనం పని చేస్తాం, డీ అడిక్షన్ సెంటర్లో చేరుస్తాం. అక్కడ చేర్చారు. కొన్ని రోజులు ఉన్నాడు. 5 లక్షలు ఖర్చు పెట్టారు. కానీ తగ్గల, మళ్ళా ఇంటికి తీసుకొచ్చారు. ఎన్ని ప్రయత్నం చేసినా వీలు కాలేదు. ఈ అబ్బాయికి అలవాటు అయిపోయి బయట పోయి కొంతమంది పోతా ఉంటే వాళ్ళ దగ్గర దౌర్జన్యం చేసి డబ్బులు లాక్కొని ఆ ఒకరు పట్టుకుంటే పోలీస్ కేసు పెడితే ఆ అబ్బాయి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఒక్క విషయం మీరు ఆలోచించుకోండి. అదే ఈ ముఖ్యమంత్రి తొలి రోజు ఈ రాష్ట్రంలో గంజాయి ఉందన్నప్పుడు సమీక్ష చేసి నివారణ చేసుంటే ఆ తల్లికి తండ్రికి ఆ బాధ వచ్చేదా? చదువుకునే అబ్బాయి ఈ పరిస్థితికి వచ్చేవాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అందుకే ఇక్కడున్నే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను గంజాయి ఉందని చెప్పాను, డ్రగ్స్ ఉన్నాయని చెప్పాను, ఇవి నివారించమని పోరాడాను. పోరాడితే మా ఆఫీసు పైన దాడి చేశారు, జ్ఞాపకం ఉందా మీకు అని అడుగుతున్నా. అమరావతిలో నేను 2 రోజులు నిరవధిక నిరాహార దీక్ష చేసి సమస్యను హైలైట్ చేసి ఢిల్లీకి వెళ్లి మెమరాండం కూడా ఇచ్చి నేషనల్ లెవెల్లో జాతీయ స్థాయిలో పెట్టారు. మీకు జ్ఞాపకం ఉన్నాయా ఇవన్నీ నేను అడుగుతున్నా. నా కోసం చేశాను గంజాయి వద్దని. అదే నేను ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో ఎవడైనా ఈ పని చేస్తే అదే చివరి రోజు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది ప్రభుత్వం అంటే. ఇది ఒక చెత్త ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చాను. ఇక్కడ రాళ్ళు వేశారు మళ్ళా చూశారా? వస్తా, దానికి కూడా వస్తారే. మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టరు ప్రజలు, తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది. పోలీసులు ఏం చేస్తానో అది లేదు. నిన్న కూడా ఆ డ్రామా కూడా వస్తా, విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం. మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే, చిల్లర మూకగాని చేస్తే, ప్రజలు తిరగబడితే మీ బట్టలిప్పి తరిమి తరిమి కొడతారు. బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ your. ఈ జే గ్యాంగ్ ఒకటి ఉంది వాళ్లకు. దొరికాడా? దొరికాడా లేదా? దొరికినట్లేడు. ముందు రాళ్ళేశారమ్మా. ఇప్పుడు ఈరోజే పవన్ కళ్యాణ్ గారు తెనాల్లో మీటింగ్ పెడితే చేతగాని పిరికి పందలు ఆయన వరాహి పైన రాళ్లేశారు. ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇది తప్పని గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయండి.